Hi hello friends, welcome to Raghava Panic House YouTube channel. మనం ఇప్పుడు దెయ్యం కాడ ఇరుక్కున్న ఫ్యామిలీ పార్ట్ త్రీ చూడబోతున్నాం. Part one part two already మన యూట్యూబ్లో అప్లోడ్ చేస్తున్నాను, అది వెళ్ళి చూసేసారండి. అప్పుడే మీకు ఈ పార్ట్ త్రీ క్లారిటీగా అర్థమవుతుంది. సేమ్ మీ లైఫ్లో కూడా ఇలాంటి గోస్ట్ ఇన్సిడెంట్ ఏమైనా జరుగుంటే అది డిస్ప్లేలో కనిపించే మన వాట్సాప్ నెంబర్కి ఒక వాయిస్ నోట్గా సెండ్ చేయండి. అప్పుడే నేను వేసే వీడియో మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూసే వాళ్ళ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ బటన్ క్లిక్ చేసుకోండి. రండి ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్దాం. ఆ ఇన్నోవా కార్లో ఎక్కి కూర్చున్నారు, ఏ ప్రాబ్లం లేకుండా. బండి ఆ నుంచి కదిలింది. దీంట్లో నుంచి చాలా చాలా ఘోరమైన విషయం ఇప్పుడు మొదలవుతుంది. ఇలా ఫస్ట్ ఫ్యామిలీ వాళ్ళు ఎక్కి ఆ కార్లో పోతా ఉంటే దగ్గర దగ్గర హైవేలో పోయేటప్పుడు మూడు వందల ఎనభై కిలోమీటర్ల దాకా పోవాలి వాళ్ళ ఫ్యామిలీ గుడికి. ఇలా హైవేలో పోతా ఉండేటప్పుడు ఒక్క చోట కాదు, పోయే ప్రతి సెంటర్ కాడ పోలీస్ వాళ్ళు ఆపి ఎక్కడికి వెళ్తున్నారు, ఎక్కడికి వెళ్తున్నారు, ఎక్కడికి వెళ్తున్నారు, ఇదే ప్రశ్న అందరూ అడుగుతా ఉన్నప్పుడు చూసి డ్రైవర్ అన్న ఒక్క విషయం ఒక ఐడియా చెప్తాడు. ఏమని అన్నా, మనం ఇటు హైవేలో పోతా ఉంటే ప్రతి చోట్ల ఆపి ఆపి మనల్ని అడుగుతా ఉంటారు, నాకు తెలిసిన షార్ట్ కట్ ఉన్నాయి, దాని ద్వారా వెళ్తే పోలీస్ వాళ్ళు ఉంటారు కానీ తక్కువ ఉంటారు, మనం త్వరగా గుడికి వెళ్ళొచ్చు అని ఆ డ్రైవర్ అన్న ఐడియా ఇచ్చారు. ఇది విన్న మనోజ్ అన్న వాళ్ళ నాన్న ఏం చేశారంటే, ఓకే తమ్ముడు నువ్వు ఆ రూట్లోనే వెళ్ళు, ఏ ప్రాబ్లం లేదు అని చెప్పగానే ఈ డ్రైవరు ఆ రూట్ తిప్పేశారు. తిప్పి పోతా ఉండేటప్పుడు సడన్గా ఒక అమ్మాయి, ఆ అమ్మాయి చేతిలో ఒక పసిబిడ్డ సడన్గా వచ్చి ఆ కారు ముందు ఆగి లిఫ్ట్ అడుగుతుంది నాకు అని ఎక్కించుకుని పోయేదానికి. ఇది చూడంగానే ఆ డ్రైవర్కి మనోజ్ అన్న వాళ్ళ నాన్నకి చాలా కోపం వచ్చేసింది. దిగి మనోజ్ అన్న వాళ్ళ నాన్న అమ్మాయిని చూసి, ఏమైనా బుద్ధి ఉందామా నీకు, కారు ఇంత స్పీడ్గా వస్తుంది, సడన్గా అడ్డం వచ్చేసావు, లిఫ్ట్ అడిగే వాళ్ళు సైడ్ నిలబడుకుని అడగాలి కానీ నువ్వు సడన్గా రోడ్డు మధ్య నుంచి లిఫ్ట్ అడిగితే ఎట్టా ఆగేది, బండిలో ఉన్న వాళ్ళకి ఏమైనా ప్రాబ్లం అవుతే ఎట్టమ్మా అని చెప్పి తిడతా ఉంటే ఆమె అసలు ఎలాంటి రెస్పాన్స్ ఇలా ఆ ఫేస్లో, ఆ ఫేస్ ఎలా ఉందంటే అట్ట ఒక సైలెంట్ మూడ్లో ఉంది. తర్వాత ఆమె చెప్పిన విషయం ఏంటంటే, నా పాప ఆకలితో ఉంది, నన్ను లిఫ్ట్ తీసుకొని పోయి ఆడ వదిలేయండి అని చెప్పగానే ఇంకా మనోజ్ అన్న వాళ్ళ నాన్న అందరూ సరేలే, ఇంకా దాని మోహన్ అంటే అది దెయ్యం అని తెలియకుండా ఆ అమ్మాయి మొహం చూడకుండా ఆ పసిబిడ్డ మొహం చూసి, చేతిలో చిన్న పసిబిడ్డ ఉంది, ఆ బిడ్డ మొహం చూసి ఇంకా వేరే ఆప్షన్ లేదని చెప్పి ఎక్కించుకున్నారు. అంటే ఎక్కడ ఎక్కిస్తున్నారంటే ఫ్రంట్ సీట్లో డ్రైవరు, మనోజ్ అన్న వాళ్ళ నాన్న ఇద్దరు ఉన్నారు. మధ్యలో ఒక మూడు సీట్ ఉంటుంది ఇన్నోవా కార్కి. ఆ కార్లో మనోజన్న, మనోజ వాళ్ళ అమ్మ, మనోజన్న వాళ్ళ చెల్లెలు వీళ్ళు ఉన్నారు. వెనక మనోజన్న వాళ్ళ బాబాయ్ లాస్ట్ చివరిలో ఒక సీట్లో మనోజన్న వాళ్ళ బాబాయ్ ఉన్నారు.
ఇలా ఉండేటప్పుడు ఏమైందంటే ఈ మనోజ్ అన్న వాళ్ళ బాబాయి, సరే ఆ అమ్మాయి ఒక్కటే వెనక ఉండి నేను కూడా ముందుకు వచ్చానంటే ఫ్రంట్ లో డ్రైవర్ సీట్ వెనక నలుగురుగా కూర్చున్నారు, ఆ అమ్మాయి వెనక ఉంది. ఈ మనోజ్ అన్న దిగితేనే ఆ అమ్మాయి ఎక్కేదానికి అవకాశం, ఎందుకంటే ఆ సీట్ని ఫోల్డ్ చేసి జరపాలి, జరిపితేనే లాస్ట్ చివరికి వెళ్ళి కూర్చునేదానికి. అలా ఉన్నప్పుడు మనోజ్ అన్న దిగి ఆ చివరి ఫోల్డ్ని జరిపి ఆ సీట్ని జరిపి ఆ అమ్మాయి ఎక్కి కూర్చునింది. ఇంకా సీట్ వేసేసి మనోజ్ అన్న కూర్చున్నాడు. కూర్చున్న తరువాత బండి ఆ నుంచి కదిలింది. కదిలిన ఒక్క కిలోమీటర్ తర్వాత ఆ బండిలో ఎలాంటి స్మెల్ వస్తుందంటే మీకు ఎలా చెప్పాలి క్లారిటీగా అంటే, ఇది మనోజ్ అన్న మనకి ఆ విషయాన్ని క్లారిటీగా చెప్పాడు. ఎలా చెప్పాడంటే, మనం చర్మం ఉంది కదా, ఈ చర్మం మీద నిప్పు తగిలి అది కాలిపోతే దగదగదగ నిప్పుల మండతా ఉంటే ఒక రకమైన స్మెల్ వస్తుంది కదా. ఇంకా మీకు క్లారిటీగా చెప్పాలంటే ఒక శవాన్ని కాల్చేటప్పుడు నిప్పులో ఒక రకమైన స్మెల్ వస్తుంది. ఆ రక ఆ స్మెల్ ఆ కారులో వచ్చేదానికి మొదలైంది. ఈ స్మెల్ ఒకరో ఒకరో ఒకరు ఎక్కువ అయ్యి ఎక్కడి నుంచి వస్తుందంటే వెనక నుంచి అటే ఫ్రంట్ దాకా వచ్చింది. ఈ స్మెల్ రాగానే ఏం చేయాలో అర్థం కాకుండా డ్రైవర్ అన్నకి వామిటింగ్ వచ్చేలాగా అయిపోయింది. అయినా ఆపుకొని ఇంకా ముందుకు వెళ్తా ఉన్నాడు, బండిని ఎంతో కంట్రోల్ చేసుకొని ముందుకు వెళ్తా ఉంటే అప్పుడు ఈ మాడిపోయిన మనిషి ఆ శవం కాల్చేటప్పుడు జరిగిన ఆ వచ్చే ఆ స్మెల్ తగ్గిపోయి ఇంకొక రకమైన స్మెల్ వచ్చేదానికి మొదలైంది. ఆ స్మెల్ ఎలాంటిదంటే ఒక మనిషి కానీ జంతువు కానీ చనిపోయి ఆ ఒళ్ళు పురుగులు పట్టినప్పుడు ఒక స్మెల్ వస్తుంది కదా, కుళ్ళిపోయేటప్పుడు చాలా ఘోరమైన స్మెల్. ఆ స్మెల్ని మనుషులు తట్టుకోలేరు. ఆ స్మెల్ అక్కడ వచ్చేదానికి మొదలైంది. ఈ స్మెల్ రాగానే ఎవ్వరు ఏమి ఏం చేయలేకపోయారు అసలు. ఆ స్మెల్ వల్ల అందరికీ వామిటింగ్ వచ్చి ఈ డ్రైవర్ అనేది వామిటింగ్ ఎత్తేసారు. వెంటనే ఏం చేసిన బండి సైడ్ ఆపి అందరు కిందకి దిగేశారు. దిగిన తరువాత వెనక వెళ్ళి, అంటే ఒక పసిబిడ్డతో ఒక ఆమె ఎక్కింది కదా, ఆమె ఎందుకు దిగలేదని చెప్పి వెనక వెళ్ళి చూస్తే ఆ ప్లేస్లో ఆ పసిబిడ్డ లేదు, ఆ ఆమె లేదు. ఇది చూడంగానే అందరికీ షాక్ అయిపోయింది. ఎందుకంటే వెనక చివర్లో కూర్చున్న వాళ్ళు ఎలా దిగాలంటే చివరి సీటుకి మధ్యలో ఉన్న సీట్ని ఫోల్డ్ చేసి జరిపితేనే వెనక ఉన్న వాళ్ళు దిగుతారు. సో అందువల్ల వెనక ఉన్న ఈ దిగాలంటే నా సీటు నేను ఫోల్డ్ చేసి జరపాలి, అప్పుడే ఏమి దిగదు. అలా ఉన్నప్పుడు ఇక్కడ ఉన్న మనిషి ఎక్కడికి పోయింది అని ఆలోచనతో మనోజ్ ఏం చేశాడంటే బండి ఎక్కి వెనక్క వచ్చి చూస్తే అక్కడ ఇప్పుడు దాకా వచ్చిన స్మెల్ ఆ ప్లేస్ లో చాలా హెవీగా వచ్చింది. ఇది చూడంగానే మనోజ్ దిగి బయటికి వచ్చి, అంటే ఇంకొక విషయం ఏంటంటే వీళ్ళు కార్లో ఆ స్మెల్ రాగానే బండి ఆపి దిగారు కదా, దిగినప్పుడు వీళ్ళు చుట్టూ నా వాతావరణం క్లైమేట్ అన్ని చాలా చల్లగా ఆ న్యాచురల్ స్మెల్ ఎలా ఉండదు అలా ఉంది. కారు లోపల వరకే ఆ కుళ్ళిపోయిన స్మెల్ ఫస్ట్ స్టార్టింగ్లో వచ్చినట్టు. ఇది చూడంగానే ఏదో జరుగుతుంది, మనం ఇక్కడ ఉండడం సేఫ్ కాదని చెప్పి మళ్ళీ అందరం కార్లు ఎక్కి బండి తీసుకొని స్పీడ్గా వెళ్తా ఉంటే సడన్గా బండి టైరు పంచర్ అయిపోయింది.